ఇచ్చేటువంటి రుణాల్లో ఎక్కువ శాతం వ్యవసాయానికి ఇస్తున్నారు. ప్రయారిటీ సెక్టర్లో కూడా గ్రామీణ బ్యాంకులు ఇచ్చినంతగా వేరే వాళ్ళు ఇవ్వడం లేదు. ఎస్హెచ్జిస్లో 30% పైబడి మన గ్రామీణ బ్యాంకులు రుణాలు ఇస్తున్నాయి. ఇంత అయినప్పటికీ కూడా వీటికి ఉన్నటువంటి నేపథ్యంలో గ్రామీణ బ్యాంకులు అందజేస్తున్నటువంటి సహాయము స్మాల్ మార్జినల్ ఫార్మర్స్కు, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వీకర్ సెక్షన్స్కి. గ్రామీణ బ్యాంకులు ఎన్ని శాఖలు మనం 22,069 శాఖలు అని అనుకున్నాం. మనం 1766, 1766 అర్బన్ అండ్ మెట్రోపాలిటన్ శాఖలు ఉన్నాయి ఇక్కడ. అయితే మొత్తం శాఖల్లో కమర్షియల్ బ్యాంక్ శాఖలు 1,60,000 ఉన్నాయి కదా, వాటిల్లో 14% గ్రామీణ బ్యాంకుల శాఖలు. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న గ్రామీణ బ్యాంక్ శాఖలు మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బ్యాంక్ శాఖల్లో చూస్తే మటుకు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల సంఖ్య 20% ఉంటుంది. అట్లాగే వీళ్ళు ఇచ్చేటువంటి అప్పుల్లో కూడా ఎంత 4.7 లక్షల కోట్లు, ఇది 2-3 శాతానికి మించి ఉండదు మొత్తం బ్యాంకు పరపతిలో. అట్లాగే డిపాజిట్లలో 6.6 లక్షల కోట్లు, అంటే 2-3 శాతానికి మించి ఉండదు. తక్కువ ఉంది కదా మరి ఇది అని అనుకోవచ్చు, కానీ కాదు, గణాంకాలు తప్పు చెప్పినట్టుగా అవుతుంది. ఎందుకంటే ఈ అప్పు ఖాతాలు చూసినా డిపాజిట్ ఖాతాలు చూసినా కూడా గ్రామీణ బ్యాంకుల్లో ఆ దామాషాలు ఎక్కువగా ఉంటాయి. అంటే పర్ క్యాపిటా ఒక్కొక్క అకౌంట్లో ఉండేటువంటి సొమ్ము తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు మీరు 100 రూపాయలు డిపాజిట్ ఉంటే ఒక అకౌంటే పెడితే ఆ 100 రూపాయలు 10 ఖాతాల్లో ఉంది అంటే 10 ఖాతాలు ఉంటుంది, అంటే 10 బ్యాంకు వస్తున్నారని అర్థం. అది అర్థం అవడానికి చెప్తున్నా. అట్లా సంఖ్యలు గ్రామీణ బ్యాంకులో ఖాతాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మనం ఆ లెక్కన కవరేజ్ అనేది ఇప్పటికి కూడా నేటికి కూడా గ్రామీణ బ్యాంకులు అగ్రగామిగా ఉన్నాయి. మనం ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అంటాం, మరొకటి అంటాం, ఇవన్నీ చేయడంలో. తర్వాత జన్ధన్ ఖాతాలని చెప్తారు. ఆ జన్ధన్ ఖాతాలు ఉన్నాయి కానీ ఖాతాల్లో డబ్బులు లేవు. ఎక్కడైనా ఖాతాల్లో డబ్బులు ఉన్నటువంటి ఖాతాలు ఉన్నాయంటే ఎక్కువ గ్రామీణ బ్యాంకుల్లో ఉన్నాయి. అంటే గ్రామీణ బ్యాంకులు గ్రామీణులకు చేస్తున్నటువంటి సేవ దానికి సమానంగా ఏ బ్యాంక్ ఇప్పటికి కూడా ఈ రోజు కూడా ఇన్ని రీఫార్మ్ చెప్పినప్పటికి కూడా ఆ గ్రామీణ బ్యాంకు స్వభావం అది, వాటి సంస్కృతి అది. కాబట్టి సన్న చిన్నకారు రైతులకు, బడుగు వర్గాలకు, గ్రామీణ ప్రాంతాలకే సేవ చేయాలనేటువంటి ఆత్మ ఈ గ్రామీణ బ్యాంక్ సిబ్బందిలో ఉంది. అందుకే ఎన్ని నిబంధనలు వచ్చినప్పటికి కూడా గ్రామీణుల పక్షపాతం, పేదల పక్షపాతం గ్రామీణ బ్యాంకులు చూపిస్తున్నాయనేది గణాంకాలు చెప్తున్నటువంటి వాస్తవం మనకు.